హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో వచ్చేసి మనం అయితే మన ఇంటికి వచ్చేసామండి. ఎందుకంటే ఏం కథ అంటే మీకు ఏం చెప్పాలంటే ఒక మాటలో అయితే బుజ్జికి అయితే 5th month వచ్చేసిందండి. సో అయితే నేను మనం పొలం పనులు కూడా దగ్గరికి వచ్చే అవకాశాలు, పొలం కాలం వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. అది కాక పొలం పనులు కూడా మొదలవుతాయి. సో అయితే నేను పద్దాకలా చెన్నుపల్లి వెహికల్ తిరగటం ఎందుకు అన్నట్టు నేను కూడా సర్లే అక్కడ కేరింగ్ నేనే చూసుకుంటాను అని చెప్పి మా అత్తమ్మ వాళ్ళని అందరినీ ఒప్పించి, అత్తమ్మ మీరు ఎట్లా చూసుకుంటున్నారో అదే విధంగా నేను కూడా చూసుకుంటాను, బాగానే చూసుకుంటాను, నేను ఇక్కడ నుంచి అయినా ఏ విషయంలో అయినా కానీ నేనే దగ్గర నుంచి చూసుకుంటానని చెప్పేసి మన ఇంటికైతే తీసుకొచ్చానండి. మళ్ళీ ఇంకోటి చెప్పాలంటే అమ్మ నాన్న కూడా గుంటూరులో ఉన్నారు. వాళ్ళు రేపు అనగా సండే కానీ, వాళ్ళు సండే కానీ లేకుంటే ఈ మంత్ ఎండింగ్కి 31st కానీ 1 కానీ వస్తారంట. సో అయితే నేనైతే ఇంక ఇంట్లో ఒక సరుకులు కూరగాయలు అయితే ఏమి లేవండి. అందుకని చెప్పేసి నేను వచ్చే దారిలోనే కొమ్మలపాడులోనే కూరగాయలు సరుకులు తీసుకొచ్చాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బియ్యం కట్ట కూడా తీసుకొచ్చాను. సో ఆ విధంగా అన్నీ తెచ్చేసాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము మొత్తం 4 మెంబర్స్ కదా, అమ్మ నాన్న నేను బుజ్జి, 4 మెంబర్స్కి కాగాను ఈ యొక్క 15 రోజులు వస్తాయి అనుకుంటున్నాను. సో అయితే మేమేం తెచ్చుకున్నామో చూపిస్తాము. మీరు బుజ్జి చూపించింది ఫస్ట్ అయితే ఏమేమి తెచ్చామో. అదేవిధంగా నేను కూరగాయలు అయితే దీంట్లో సెట్ చేసేస్తాను. మన ఫ్రీజర్ది ఉంది కదా స్టోరేజ్ బాక్స్, దాన్ని మొత్తం స్టోర్ చేసేద్దాం. అదే ఫస్ట్ అయితే చూపించేసి బుజ్జి ఒకటి ఒకటి పెట్టేసి లైన్గా
ఫస్ట్ అయితే మైసూర్ శాండల్ సోపు తెచ్చుకున్నాం అనమాట, ఒక బాక్స్.
ఇటు పెట్టుకో.
అలానే సేమియా.
కావాలి ఇవన్నీ ఇక్కడ దాకా కవర్ అవుతుందా,
నువ్వు పక్క దాకా కూరగాయలు జరుపు ఆడదాకా.
ఇక్కడ దాకా. సో అయితే మనం చూసేద్దాం మొత్తం. ఫస్ట్ అయితే సేమియా ఒకటి,
ఖర్జూరం
ఖర్జూరం అయితే బుజ్జి డైట్లోకి అండి ఇవి. అదే బాగా పప్పుది.
అది కూడా కానొస్తుంది పక్కదే.
ఓకే,
మంచి మంచిది.
ఇదైతే బుజ్జి డైట్ కోసం అని చెప్పి అదే
నాకు అంటే చాలా ఇష్టం.
బుజ్జికి అంటే బాగా ఇష్టం ఉంటుంది ఖర్జూర పళ్ళు. బాదం పప్పు అయితే బాదం పప్పు దీనికి రెండింతలు రేట్ ఎక్కువ అయినా కానీ అవి ఇష్టం లేదంట. ఈ రేటు తక్కువైనా కానీ బుజ్జికి ఇవే ఇష్టం అంట. సో కోళ్ళు ఒకటి మనే కోళ్ళు అంటే ఇంట్లోకి వచ్చేసి ఇంతాక శుభ్రంగా క్లీన్ చేస్తాం, మళ్ళీ వచ్చేది ఎట్లా వేస్తున్నాయి అందుకని చెప్పి తోలుతున్నాం.
కడిగి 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 కాళ్ళు పులిసిపోయి.
దబా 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 చూపించేసారు.
కందిపప్పు,
1 కేజీ కందిపప్పు,
తాలింపు పావు కేజీ,
పావు కేజీ తాలింపు గింజలు,
అర కేజీ ఉప్మా రవ్వ,
అర కేజీ సూజీ రవ్వ,
రాగి పిండి అర కేజీ,
అర కేజీ రాగి పిండి. ఎందుకంటే బుజ్జి ఎక్కువ రాగి జావతో ఎక్కువ పాలు కలుపుకొని తాగిద్దండి, అందుకని చెప్పి ఒక తీసుకున్నాం.
జావా, ఇడ్లీ రవ్వ కేజీరా.
ఇడ్లీ రవ్వ కేజీ, బ్రాండ్ వచ్చేసి కవ్వు, బాగుంటుందంట.
అలానే
ఒక ఐదు త్రిబుల్ ఎక్స్ సోపులు, వాషింగ్ సోపులు ఇవన్నీ.
డాబర్ పేస్ట్.
డాబర్ పేస్ట్ అంటే ఇంట్లో ఎక్కువ వాడేది మేము, అందుకని చెప్పి డాబర్ అయితే తీసేసుకున్నాం.
అలానే కంఫర్ట్.
కంఫర్ట్ అండి పొలం పనులు కాబట్టి అది కాక ఉండి చెప్తా, అది కాక ఇప్పుడు ముసురు కాలం కదా, అంటే వర్షం పడతా ఉంటాయి కదా అప్పుడప్పుడు, బట్టలు సరిగ్గా ఆరక స్మెల్ వస్తాయని చెప్పి కంఫర్ట్ కూడా తీసుకొచ్చేసాం.
షాంపులు. ఈ షాంపులకి చినిగింది. ఇది అడిగింది.
ఇంకా ఓ షర్ట్. ఇంట్లో ముగ్గురు మూడు రకాల షాంపులు వాడతాం. అమ్మ అయితేనేమో చిక్కు వాడతారు, బుజ్జి అయితేనేమో క్లీనిక్ ప్లస్ వాడితే నేనైతే డవ్ వాడతాను. అంటే ఎవరు అలవాటు వాళ్ళే కదా, సరే వాళ్ళ అలవాటు తగ్గట్టు వాళ్ళకి వాళ్ళు నచ్చింది తీసుకురావాలని చెప్పేసి ముగ్గురికి మూడు రకాలు ఇచ్చేసాను. ఇదైతే క్లీనిక్ ప్లస్ బుజ్జికి ఎగ్ వైట్ అంట. నాకు వచ్చేసేమో డవ్వులు ఏ రకమైన మనం వాడేస్తాం, సో మనకి not a problem.
ఇలానే కొబ్బరి నూనె డబ్బా పెద్దది ఒకటి.
పద్దాకలా డబ్బులు ఏమో బుజ్జి అప్పుడు తీసుకురామంటే డబ్బులు ఏమో మన దగ్గర అప్పుడప్పుడు ఉండవు. ఇంకా కొబ్బరి నూనె పెట్టకపోతే నాకు తలనొప్పి వచ్చింది అది వచ్చింది అని చెప్పి పద్దాకలు నష్ట పెడతా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకేసారి ఒక అరకేజీ డబ్బా తెచ్చేసాను.
పెట్టుకోపోతే ఎవరికైనా తలనొప్పి వచ్చింది, నసే ఉంది, మీరు చెప్పండి.
అందుకని చెప్పి ఇంకొక అరకేజీ డబ్బా తెచ్చాను, ఎప్పుడైనా తేవాల్సింది అని చెప్పేసి ఒకేసారి తెచ్చేసాను. వద్దనగానే పూసే పౌడర్ ఒకటి పూసిన అరగంటకి చెమటలు పుట్టేసి మొత్తం కారిపోయింది. సో అయితే నేను నాకు తెలిసి అయితే నేను పౌడర్ పూయడం రేర్ కండిషన్, అసలు నేను ఇంతవరకు పూసింది ఎరగను.
నేను పోతా, నేను పోతా.
నేను పౌడర్ పాండ్స్ పౌడర్ ఎప్పుడు పూసానంటే మేబీ నేను మా పెళ్ళి అప్పుడు, మా పెళ్లి రోజే ఆ రోజే నేను పూసింది. మిగతా ఏనాడు నేను పూయలే, చిన్నప్పుడైతే మమ్మ పూసింది, ఇంకా అంతకు మించి నాకైతే నేను అసలు ఇంట్రెస్ట్ ఉండదు.
నేను కూడా పూసుకోవాలి, నేను కూడా పూసుకోవాలి.
ఒకటి ఓకే అండి. ఇంట్లో అమ్మ నాన్నకైతే ఎక్కువ సంతూర్ ఇష్టం, సంతూర్ అని చెప్పి అమ్మ నాన్న కోసం తెచ్చాను. నేను కూడా మొన్నటిదాకా వాడింది సంతూరే అండి. సో అయితే ఈ మధ్య రీసెంట్గా బుజ్జిని పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి మైసూర్ శాండల్కి షిఫ్ట్ అయ్యాం. ఎందుకంటే బుజ్జి వాళ్ళు ఎక్కువ వాడేది మైసూర్ శాండలే అండి. అందుకని చెప్పి మైసూర్ శాండల్ అయితే తెచ్చేసాం. ఇంకైతే మేము కూడా అదే వాడుతున్నాం. బుజ్జికి మైసూర్ సంతూర్ వాడితే బ్లాక్ వస్తుందంట, ముందు ఏందో తెల్లగా ఉన్నట్టు. It's a joke. అయితే అది ఇంతకుముందు సంతూర్ వాడితే ఈ అమ్మాయి నల్లబడుతుందంట. వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ ఊరు పోయాలంటే చాలు వాళ్ళందరూ ఏంటంటే ఏం బుజ్జా నల్లపాటు ఊరే అరే అని చెప్పి అంటారు. నాకు నవ్వొస్తా చూడండి అసలుకి. వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ ఊరు పోయాలంటే చాలు వాళ్ళందరూ ఏంటంటే ఏం బుజ్జా నల్లపాటు ఊరే అరే అని చెప్పి అంటారు. నాకు నవ్వొస్తా చూడండి అసలుకి. మరీ బోడగా చేస్తారు అయితే మాత్రం.
ఇప్పుడు నేను ఎట్టన్నా చూడండి.
బో తెల్లగా మెరిసిపోతుంది, ఇంక లైట్ కూడా అవసరం లేదు. అదండి సంగతి. ఇదైతే విమ్ జెల్ సోపులు కూడా తెచ్చాం. ఫస్ట్ అయితే విమ్ జెల్ అయితే 2 స్పూన్లు వేసేసుకొని ఒక ఇన్ని డేస్లు కడుక్కోవచ్చు. విమ్ అయితే పద్దాకలా రుద్ది రుద్ది నానిపోయి అట్టక వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి విమ్ జెల్ అయితే తీసుకున్నాను నేనైతే.
పసుపు,
ఇదంతా నా చాయిసే. టర్మిక్ పసుపు ఇది
జీలకర్ర,
తర్వాత ఈ జీలకర్ర, పోపు గింజలు సపరేట్ సపరేట్ తెచ్చాను. ప్లస్ మళ్ళీ కలగాల్సింది తెచ్చాను, ఎందుకంటే అప్పుడప్పుడు మనం పచ్చళ్ళు చేస్తూ ఉంటాం కదా, వాటికి ఎక్కువ జీలకర్ర ఇవి బాగా యూజ్ అవుతాయి, అందుకని చెప్పేసి తెచ్చేసాను.
ఆవాలు,
తాలింపుల్లోకి అదే ఆవాలు.
ఆవాలు,
సో ఆ విధంగా అన్నీ తెచ్చేసాను. ఏదైతే పచ్చిపప్పు తాలింపులోకి అప్పుడప్పుడు పచ్చళ్ళు చేస్తాం కదా, వాటికని చెప్పి మెయిన్గా తెచ్చాను.
పచ్చిపప్పు, మిరియాలు,
మిరియాలు అయితే మిరియాల చారు చేయని చెప్పి అప్పుడప్పుడు చేస్తాం కదా, నాకైతే ఎక్కువ మిరియాల చారు బాగా ఇష్టం అండి. చారు రైస్ బాగుంటుంది.
చింతపండు,
చింతపండు ఒక పావు కేజీ అయితే మేబీ మాకు ఒక 15 రోజులు రావచ్చు.
సరుపు,
ఇది అర కేజీ సరుకు ప్యాకెట్ 15 రోజులు వస్తే తర్వాత మళ్ళీ అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఆశీర్వాద కేజీ కేజీ,
రొట్టెల పిండి, గోధుమ పిండి కేజీ గోధుమ పిండి,
అలానే సాయిపప్పు,
అదేవిధంగా మినపప్పు ఓకే, మినపగుండ్లు కూడా ఒక కేజీ తెచ్చేస్తాం, ఎందుకంటే అప్పుడప్పుడు ఇడ్లీకి దోశలకి సెట్ చేయడానికి.
గుళ్ళు.
సో అయితే ప్రెసెంట్ అయితే ఇవేనండి. తర్వాత వచ్చేసి ఇంతవరకు మన గ్రోసరీ ఐటమ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ వెజిటేబుల్ ఐటమ్స్ అండి.
అది పెట్టు.
బుజ్జి ఆ ట్రే మీకు కింద ట్రే కొంచెం అందుకు. అయితే మనం ఒకసారి ఈ బాక్స్లో సర్దేసుకుందాం. మెయిన్గా అయితే ఏమేమి తెచ్చామంటే చెప్పేస్తాను అవి కూడా.
మూడు పేట ముడిపడిందిగా,
వీటిలోకేమో ఈ కాదు చించే.
పేట ముడిపడింది.
ఓకే అండి, మీ అందరికి ఒక చిన్న టిప్ ఏంటంటే, ఇది మన ఫ్రిడ్జ్ కింద ఇది ఉండేది కదా, దీంట్లో ఏం వేసుకుంటారంటే బంగాళదుంపలు, ఉల్లిపాయలు అలాంటివి వేసుకోవాలి. ఎందుకంటే వాటికి నీరు తగలకూడదు, నీరు తగిలితే చెడిపోతాయి. ఏం సూపు ఇది కూడా తెలియదు అనుకుంటారేమో, కొంతమంది తెలియని వాళ్ళకి చెప్పాను. సో అయితే మీరు పాజిటివ్గా తీసుకోండి. సో అయితే మనం ఉల్లిపాయలు దీంట్లో వేసేద్దాం.
ఫస్ట్
ఉల్లిపాయలు దీంట్లో వేయడం వలన మనకి ఎలుకలు బెడద కూడా ఉండదు.
టమాటా
ఎలుకలు వస్తాయి అప్పుడప్పుడు. బుజ్జి ఉల్లిపాయలు చూసి వేసుకున్న పని లేదా, మెత్తగా ఉన్నాయి మా
అదొక్కటే మొత్తం బాగుంది.
ఏంది అన్నీ అంతే ఉన్నాయి. ఇచ్చా వేరే చోట తీసుకోవాల్సింది. నేను చూడలే, నేను చూసినట్టయితే ఒకటి రెండు సార్లు ఈ పైన తొక్కుంటేనే ఇది పనికి వస్తుంది. సో నేను పక్కన పెట్టి రేపు కూరలో వాడేసాయి. మెయిన్గా టమాటాలు లాస్ట్లో వేయాలి, ఫస్ట్ వేయకూడదు, ఓకేనా? అవి పక్కన పెట్టే
అందుకే తీస్తుంది.
మొత్తం కింద తొలిచ్చేసి నువ్వు ఒకటి తీసేసి సమరం అయితే అప్పుడు ముందుగా అయితే ఇంకొంచెం వెనక వెనక తిరుగుతా కనపడతాగా, కనపడతాగా
ఇది అవపాలు
అది ముందుగా ఉందా ఉండు. ఈ పక్కన పెట్టు. ఈ ట్రే కూడా సర్దేద్దాం ఒకేసారి. ముందుకైతే క్యారెట్లు సర్దేద్దాం.
క్యారెట్ కేజీ 80 రూపాయలు, అర కేజీ 40 రూపాయలు.
బావ కూరగాయల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయండి.
టమాటాలు 80 రూపాయలు, 80 50 రూపాయలు అర కేజీ.
50 రూపాయలు ఉన్నాయి కేజీ, అర కేజీ కాదు కేజీ.
కేజీ 50 తగ్గింది ఇప్పుడు.
నాకు కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం.
సో రేపొద్దున నువ్వు కాకరకాయ చేయకపోతే పండిన కాకరకాయలు నీతో నేను తినిపిస్తా. ఇదే ఛాలెంజ్ చూసుకోండి. ఇది పండుగ వస్తుంది, ఇది పక్కన పెట్టుకో.
పండుగ
బీట్రూట్ కూడా దీంట్లో సెట్ చేసేద్దాం.
రేపు నేను మా అమ్మ చేస్తాను. రేపు సాయంత్రం
ఓకే అండి, మాకు ఏమైనా తెలియనుంటే కొంచెం చెప్పండి, ఎందుకంటే మేము ఈ మధ్య కొంచెం అప్డేట్ అవుతా ఉన్నాం. సో అయితే మీకు అది దాన్ని నెగిటివ్ కామెంట్స్ కొట్టకుండా మీరు చెప్పండి, మేము ఖచ్చితంగా వాటిని తూచ తప్పక పాటిస్తాం. మీరు చెప్పేదాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతాం.
నేను చెప్పేదా?
ఏం చెప్తావు బుజ్జి చెప్పిందండి కదా దొండకాయలు. ఓకే బుజ్జి, నువ్వు ఈరోజు నైట్ చేసే కర్రీ ఏంటంటే బీట్రూట్ అండ్ దొండకాయ అండ్ క్యారెట్, ఈ మూడింటిని హాఫ్ హాఫ్ తీసేసుకొని మనకి ఫ్రై చేసే, ఓకేనా? సాయంత్రం అది నీకు ఇచ్చే టాస్క్.
అమ్మడాను
మేము గారు వచ్చిన తర్వాత నువ్వు ఆ పని చేయాలి, ఓకేనా?
దొండకాయలు లేవేమి
దబదబ దగ్గర ఏరి వీడియో ఎక్కువ అయిపోతుంది. సో అయితే ఈ విధంగా అన్నీ వేసుకొని, ఈ కూరగాయలు ఇన్ని లేవు కానీ 600 అంట రేట్లు చూడండి. అసలు ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంక ఎట్లుంటుంది ఏం కాదో నాకేం అర్థం కావట్లేదు, కానీ విపరీతంగా రేట్లు పెరిగేసాయండి.
మరి అప్పుడు ఆ మూడు పైన వేయచ్చు అడుగు చేస్తున్నాను.
తర్వాత తీసుకో. ఇంకేమున్నాయి? ఈ పులచుకుడేగా, పులచుకుడు కవర్లో కట్టి టమాటాలను కవర్లో పెట్టేసి పక్కన పెట్టేసి,
టమాటాలు కూడా కవర్లోనా?
టమాటా కవర్లో పెట్టు.
సరే.
ఈ కవర్లో
ఛై!
పక్కబండి పక్కబండి. బంగాళదుంప తీసుకోలేదా? ఓహో, బంగాళదుంప బాగా ఘాట్లు పడ్డాయి అంటే బంగాళదుంప తీసుకోలేదు.
బెండకాయ, ఈ పచ్చిమిరకాయలను చిక్కుడుకాయలు, పుల్ల చిక్కులు. ఈ పుల్ల చిక్కుల కన్నా గొర్రె వీటిని ఏమంటారు తెలియదు కానీ ఇంకో రకమైన చిక్కుడుకాయలు అంటే పుల్ల చిక్కులు అట్టుకుంటాయి. మరి ఏం చిక్కుడుకాయలు అవి సూపర్గా ఉంటే కూర వండుకుంటాయి వీటి మీద.
అవి గోరుచుకుల్లా, గోరుచుకులు అనేది ఒకటి.
నాకు తెలియదు. అవి బాగుంటాయి.
ఇప్పుడు దీన్ని గేడింగ్ చేయాలి, మొత్తం సెపరేషన్ చేయాలి ఏ వాడికి వాడికి. బో మేము ఒకసారి మొత్తం వేద్దాం బుజ్జి. అటు పక్కనే అటు పక్కకి వేసే, రేపు పొద్దున్న వేసేసుకో శుభ్రంగా. పచ్చిమిర్చి చేసే ఫస్ట్
నువ్వు యాతన లేక నాకు యాతన సింపుల్గా ఉంది. దొండకాయ, పచ్చిమిరకాయ, చిక్కుడుకాయ.
దొండకాయ మధ్యలో ఉంది పని.
ప్రస్తుతానికి అయితే ఇంకింతేనండి, ఓకేనా? ఇప్పుడు దగ్గర చూసారు కదా మా మిడిల్ క్లాస్ లైఫ్లో ఇంక ఈ విధంగా చిన్న చిన్న మూమెంట్స్ అవన్నీ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. నేను ఇవన్నీ ఒకసారి తేడా కారణం అంటే మన ఒక ఈరోజు డేట్ ఎంత,
అలానే క్యాబేజ్ కూడా తీసుకోవాలి.
4 డేస్ బ్యాక్ అయితే మనకి శాలరీ పడ్డాయి. శాలరీ పడటం వల్ల ఇంకొకసారి తెచ్చేసాను. ఎందుకంటే ఉన్న కాంచెలు డబ్బులు అయిపోతూ ఉంటాయి. ఉన్నప్పుడే మనం జాగ్రత్త పట్టి తెచ్చుకుంటే రేపు రోజున అంటే చిన్నదానికి పెద్దానికి ఊర్లోకి అంటే కొట్టుకి చిల్లర కొట్టుకి వెళ్ళి డబ్బులు వేసేసుకోవడం కన్నా ఒకసారి ఇటు తెచ్చి పెట్టుకున్నాం అంటే ఒక తెచ్చుకున్న దాంట్లో ఒక 500 అయినా సేవ్ చేసిన అవుతాం కదా అన్న ఉద్దేశంతో మన ఊర్లో అయితే ఎక్కువ రేట్లు ఉంటాయండి. అందుకని బయట అనుకో ఒకసారి ఇటు హోల్సేల్ తెచ్చుకుంటే అది హోల్సేల్ స్టోర్ అంట. మీకు చూపించలేదు, నేను చూపించాను. నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను.
అవి కూడా ఉన్నాయి కూరగాయలు, అటు కూడా ఉన్నాయి,
వీటిని what is
అటు అటు ఉన్నాయి కొన్ని.
అయితే నెక్స్ట్ టైం నేను చూపిస్తానండి. అది ఎక్కడంటే
ఈ క్యాబేజీ దేనికి తెచ్చామంటే బావా దేనికి నువ్వు చెప్పింది ఇది మంచూరియా చేస్తాను.
మంచూరియా, క్యాబేజ్ తోటి మంచూరియా చేస్తామండి. నేను రేపు ఫర్దర్ వీడియోస్లో వస్తుంది, చూసేయండి, ఓకేనా?
ఇంకా పానీపూరి ఛాలెంజ్ కూడా వచ్చింది. ఇంట్లో చేసుకుంటున్నాం, బయట కాకుండా.
అయితే ఆ బాల్
బయట కాకుండా ఇంట్లోనే బాగా పానీపూరి ప్రిపేర్ చేస్తున్నాడు. ఆ బెల్లం ఉన్నాయి కదా,
ఓకే అండి. అల్లం వెల్లుల్లి అయితే మన ఇట్లా చిల్లు బేసన్లో వేస్తాం, ఎందుకంటే వీటికి ఎప్పుడు గాలి తోలుతామంటే బాగుంటాయి.
దీంట్లో పడుకోబెట్టు.
ఇంకా కొబ్బరి చెప్పులు కూడా తెచ్చేసాం. సో అయితే ఇంకా ఫర్దర్కి అయితే అన్నీ తెచ్చేసాం.
అల్లం ఫ్రిడ్జ్లో.
మొత్తానికి అయితే అల్లం ఫ్రిడ్జ్లో పెట్టాలా, కొబ్బరి చెప్పులు దీంట్లో పెట్టాలా?
నాకు కూడా ఇరిగిద్ది.
బూ నాయన
నీకన్నా నేనే ముందు
ఇప్పుడు అవార్డు ఏమో ప్రకటించాలనా, మాట్లాడమాట
వద్దులే,
చెప్పాడు బంగారా.
నాకు వద్దులే.
సో అయితే ఇంతేనండి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ని బట్టి మంచి మంచి వీడియోస్ అనేది తీయగలుగుతాం. ఫర్దర్గా మంచి రోజులు అయితే ముందు ముందు రోజులు అయితే ఇంకా చాలా మంచి పని చేయాలనుకుంటున్నాను. వాటికి టైమింగ్ రావట్లేదండి, ఎంత పుష్ చేసినా కానీ లైఫ్ని అదే వాటికి మూవ్ ఆన్ అవడం స్టక్ అయిపోయింది. సో అయితే ఏదైతేనేమి ఇంకా ముందు రోజులు అయితే
కొత్తిమీర అన్న కరివేపాకు ఏది?
ఇది కొత్తిమీర కరివేపాకు, కొత్తిమీర కరివేపాకుని కవర్లో పెట్టేసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అయితే ముందు ముందు రోజుల్లో చేద్దాం. సో అయితే ఇంతేనండి ఈ వీడియో అయితే.
ఈ వీడియో మీకు నచ్చింది.
ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే నేను చేసే పని ఏంటంటే తమిళ కోసం అని చెప్పి ఒక ఇప్పుడు నేను ఏమైనా తెప్పలైతే ఇది ఎన్ని ఇవి నేను తమిళ కోసం పడే తెప్పలు. ఇది కనబడుతుంది.
మొత్తానికి అయితే ఇవే మా ఒక చిన్న సరుకులు, చిన్నింటి సరుకులు, పెద్దింటి సరుకులు అయితే చిన్నింటి సరుకులు అండి. ఇంకా ముందు ముందు రోజులు కూడా ఇంకా మంచి మంచి పనులు చేద్దాం. సో అయితే ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సపోర్ట్ చేసేయండి, ఖచ్చితంగా చేయండి. లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ అయితే మాకు తప్పకుండా కావాల్సిందే. సో అయితే ఇంకింతే ఈ వీడియో. స్టే బాయ్, నమస్తే.
ఇటు పెట్టి తమ్మలేదు.